మన టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం సిల్క్ స్మిత గారి గురించి, ఆవిడ జీవితంలో జరిగినటువంటి అత్యంత విషాదకరమైన ఘటన గురించి తెలుసుకుందాం. సిల్క్ స్మిత గారి అసలు పేరు వడ్లపాటి విజయలక్ష్మి. ఈవిడ డిసెంబర్ 2వ తారీఖు 1960 సంవత్సరం ఏలూరు జిల్లా కొవ్వూరులో జన్మించారు. ఈవిడ తండ్రి గారు రామల్లు గారు, తల్లిగారు సరసమ్మ గారు. సిల్క్ స్మిత గారికి ఒక తమ్ముడు ఉన్నాడు. అతని పేరు నాగవరప్రసాద్. ఈవిడ కేవలం 4వ తరగతి మాత్రమే విద్యను అభ్యసించడం జరిగింది. అయితే చిన్నతనం నుండే ఈవిడికి సినిమాల్లో నటించాలనేటువంటి కోరిక ఎక్కువగా ఉండేది. ఈవిడికి బాల్య వివాహం అంటే ఈవిడ 13 సంవత్సరాల వయసులో ఉండగా పెళ్లి చేయడం జరిగింది. అయితే భర్త అత్తమామల వేధింపులు తట్టుకోలేక ఆవిడ అత్తగారింటి నుంచి పారిపోయి ఆవిడ పుట్టింటికి చేరినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పడంతో ఆవిడ పెద్దమ్మగారు ఏలూరులో ఉన్నటువంటి పెద్దమ్మగారు అన్నపూర్ణ గారింటికి వెళ్ళడం జరిగింది. ఆవిడకి పిల్లలు లేకపోవడంతో ఈవిడ్నే కూతురులాగా చూసుకున్నారు. ఆ తరువాత ఈవిడకున్నటువంటి ఇంట్రెస్ట్ తెలుసుకొని సినిమాల్లో నటించడానికి అప్పుడు ఊర్లో ఏదో షూటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి అభ్యర్థించిన మీదటకే ఈవిడికి ఒక చిన్న వేషం కూడా ఆ సినిమాలో దక్కడం జరిగింది. ఇహ ఆ తర్వాత మళ్ళీ సినిమా అవకాశాలు రాలేదు. అయితే సినిమా అవకాశాలు రావాలంటే చెన్నైలోనే ఉండాలని తెలియడంతో ఆవిడ ఆ సిల్క్ స్మిత గారిని తీసుకుని చెన్నై వెళ్ళడం జరిగింది. చెన్నై వెళ్ళిన వెంటనే వీళ్ళకి అవకాశాలు రాలేదు. దీనికోసం వాళ్ళిద్దరూ ఏదో పనులు చేసుకుంటూ అక్కడ అవకాశాల కోసం పాకులాడే సమయంలో సినీ నటి అపర్ణ గారి ఇంట్లో ఆవిడికి పర్సనల్ మేకప్ ఉమెన్గా సిల్క్ స్మిత గారు చేరడం జరిగింది. ఆ తరువాత అపర్ణ గారికి ఒక నిర్మాత ఇద్దరు హీరోయిన్ స్నేహితులుగా నటించడానికి ఇద్దరు అమ్మాయిలు కావాలని చెప్పడంతో సిల్క్ స్మిత గారిని కూడా ఆవిడ పంపించడం జరిగింది. ఆ విధంగా ఆవిడ సినిమాల్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడం అనేటువంటిది జరిగిందనమాట. ఈవిడ సినిమాల్లో బాగా నిలదొక్కుకుండేటువంటి సమయంలో ఈవిడ దురదృష్టం ఆవిడ పెద్దమ్మగారు కూడా చనిపోయారు. దానితో ఒంటరిదైపోయింది. ఆ తరువాత ఈవిడ ఎన్నో సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అన్నిటిలోనూ నటించారు. అయితే ఈవిడ కళ్ళల్లో ఉన్నటువంటి ఒక విధమైనటువంటి రొమాంటిక్ లుక్, దీనివల్ల ఆవిడకి హీరోయిన్గా పెద్దగా అవకాశాలు రాలేదు. కానీ కేవలం డాన్సర్గా అయితే ఎక్కువగా అవకాశాలు వచ్చాయి. మొత్తం 450 పైగా సినిమాల్లో ఈవిడ నటించడం జరిగింది. ఆమె సహాయ నటిగా కూడా చాలా సినిమాల్లో నటించారు. 1979లో వండి చక్రం అనేటువంటి తమిళ్ సినిమాలో ఈవిడ సిల్క్ అనేటువంటి పాత్రని చేయడం జరిగింది. దానితో ఆ పాత్ర అత్యంత ప్రాముఖ్యతను పొందడంతో ఈవిడ పేరుకి, అంటే స్మిత అనే ఈవిడ పెట్టుకున్న పేరుకి ఆ సిల్క్ను కూడా చేర్చుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా ఆవిడ యొక్క కెరియర్ అనేటువంటిది ఆరంభమైంది. ఆ తర్వాత ఇనాయే లేడీ ఇనాయే తేడి అనేటువంటి చిత్రం ద్వారా ఈవిడ కథానాయికగా కూడా ఆ కన్నడ మలయాళ దర్శకత్వం అయినటువంటి ఆంటోనీ ఈస్ట్మన్ గారి ద్వారా ఇంట్రడ్యూస్ అవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా ఆవిడ అన్ని సినిమాల్లోనూ, అంటే అన్ని భాషల్లోనూ నటించడం జరిగింది. అయితే ఈ జరిగేటువంటి క్రమంలో ఆవిడ కొంతమంది హీరోలతో సన్నిహిత సంబంధాలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఒంటరిగా ఉంది, అందులోనూ ఎవరి అండా లేదు. దానితో ఈవిడ కొంత సన్నిహితంగా ఉండేది కొంతమందితోటి. వాళ్ళని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు కూడా వివాహం జరగలేదు. వాళ్ళు కేవలం ఈవిడ్ని వాడుకోవడానికి మాత్రమే, ఈవిడతో ఎంజాయ్ చేయడం మాత్రమే జరిగింది తప్ప వివాహం చేసుకుంటాను అన్న హీరోలు కూడా చేసుకోకపోవడంతో ఆవిడ మనస్తాపం చెందారు. అదే క్రమంలో ఈవిడ డాన్సర్గా ఎంతో ఎత్తుకు ఎదగడం జరిగింది. ఈవిడ లేని సినిమా ఉండేది కాదు. ఆ కాలంలో ఈవిడ లేని సినిమా 96 వరకు కూడా ఈవిడ సినిమాలో నటిస్తూనే ఉన్నారు. అప్పటి వరకు కూడా ఈవిడ లేనటువంటి సినిమా అనేదే ఉండేది కాదు. కానీ దురదృష్టం, ఈవిడ ఒక వ్యక్తిని ప్రేమించడం జరిగింది. ఆ వ్యక్తి ఈవిడ యొక్క ఆస్తిపాస్తులన్నింటినీ కూడా తన గుప్పెట్లో పెట్టుకొని, అంటే ఈవిడికి చదువు లేకపోవడంతో మొత్తం ఆస్తి అంతా కూడా అతని పేరు మీదకి మళ్లించుకుంటే కేవలం ఒక మద్రాసులో ఉన్న ఒక ఇల్లు మాత్రమే ఆవిడ ఆవిడ పేరు మీద ఉండడం జరిగింది. దానితో ఆవిడ రాను రాను ఎప్పుడైతే అవకాశాలు తగ్గుతూ వచ్చాయో, ఈ తగ్గినప్పుడు డిప్రెషన్ లాగా ఆవిడ ఫీల్ అవ్వడం జరిగింది. అయితే అప్పుడు కూడా ఎవరి నుంచి సహకారం లేదు. ఈవిడ దగ్గర ఎవరైతే ఆస్తిని తీసుకున్నారో అతను ఈవిడ్ని హింసించడమే తప్ప, ఈవిడ్ని ఒక ఏటీఎం లాగానో ఒక ఇదిగానో వాడుకోవడమే తప్ప అంతకు మించి అతని నుంచి ఈవిడ ప్రేమను మాత్రం పొందలేకపోయారు. దాంతో తీవ్ర మనస్తాపాన్ని చెందిన ఈవిడ 22 సెప్టెంబర్ 1996 రాత్రి ఒక కన్నడ సినిమా షూటింగ్ చేసి ఇంటికి వచ్చి ఆవిడ స్నేహితురాలైనటువంటి అనురాధ గారితో ఆవిడ మనసులోని బాధను వ్యక్తం చేయడం జరిగినప్పుడు అనురాధ గారు ఈవిడికి ధైర్యం చెప్పి ఏం పర్లేదు, అన్నీ సర్దుకుంటాయని చెప్పినప్పటికి కూడా ఆవిడ తీవ్ర మనస్తాపంలో ఉండడంతో ఆ మనస్తాపాన్ని తట్టుకోలేక ఆవిడ ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చూసారా, ఒక ఆడది ఎంత గొప్ప స్థితికి వెళ్ళినటువంటి అప్పటికీ కూడా ఆవిడ కష్టార్జితంతో ఆవిడ ఎంతో గొప్ప స్థితికి వెళ్ళారు. కానీ ఆవిడకి జరిగినటువంటి మోసాలు, ప్రేమ పేరుతో జరిగినటువంటి మోసాలని ఆవిడ తట్టుకోలేకపోయారు. ఎన్నో గొప్ప గొప్ప అడ్డంకులను ఆవిడ ఎదుర్కోవడం జరిగింది. శివాజీగణేషన్ గారు అంతటి వ్యక్తికి ఎదురు తిరిగి ఎదురు తిరిగి మళ్ళీ ఇండస్ట్రీలో నిలదొక్కున్న మహిళ ఆవిడ.
ఆవిడ యొక్క అలంకరణ ఆవిడ స్వహస్తాలతో చేసుకునేటువంటిది. ఆవిడ పెట్టుకునేటువంటి ఆర్నమెంట్స్ కానివ్వండి, ఏవైనా సరే ఆవిడే తీర్చిదిద్దుకునేటువంటి గొప్ప లక్షణం ఉంది ఆవిడకి. అంతటి గొప్ప వ్యక్తిత్వం, అంత గొప్ప ఎవరిని కూడా మనసు నొప్పించే పరిస్థితి కాదు. కాకపోతే ఆవిడకి ఎవరినైనా సరే నచ్చకపోతే, అంటే ఎవరైనా ఇష్టపడకపోతే వాళ్ళని ఎదిరించడానికి కూడా ఇదయ్యేది కాదు. ఆ మనస్తత్వమే ఆవిడని కొంత ప్రాబ్లమ్స్లోకి కూడా నెట్టిందేమో. ఈ ప్రేమను పొందలేకపోయాను అనే మనస్తాపంతోటే ఆవిడ మరణించడం జరిగింది. ఆవిడ మరణించేటప్పుడు ఒక ఉత్తరం కూడా రాశారు. నాకు ఉన్నది ఈ ఇల్లు మాత్రమే, ఈ ఇంటిని నా తల్లి నా తమ్ముడికి ఇవ్వండి అని చెప్పేసేసి ఇంకా కొంత రాయడం అనేటువంటిది ఆవిడ యొక్క పర్సనల్ మ్యాటర్స్ని రాయడం అనేటువంటిది జరిగింది. నేను ప్రేమను పొందలేకపోయాను, నేను అనుకున్నది చేయలేకపోయాను, ఈ విధంగా అంటే ప్రేమ విషయంలోనే ఆవిడ తీవ్ర మనస్తాపం చెందారు అనేది ఆ విషయంలో అర్థమవుతుందన్నమాట. ఇదండి ఈరోజు సిల్క్ స్మిత గారి గురించి. మరో మంచి అంశంతో నేను మీ ముందుకు వస్తాను. దయచేసి మన టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share.